పునీత జాన్ బెర్క్‌మన్స్ గారు సెమినరీలో జాయిన్ అయిన దగ్గర నుంచి మరణించే వరకు వారితో మూడు వస్తువులను ఎప్పుడు కూడా వారి వద్దే ఉంచుకుంటూ ఉండేవారు. ఆ వస్తువులు ఏమిటంటే, మొట్టమొదటి వస్తువు సిలువ. పునీత జాన్ బెర్క్‌మన్స్ గారు ఈ యొక్క సిలువను ప్రేమకి మరియు త్యాగానికి ఒక చిహ్నంగా చూసేవారు. ఆ దేవాది దేవుడైనటువంటి ఏకైక కుమారుడు యేసు ప్రభువు, లోకరక్షకుడైనటువంటి ఆ యొక్క యేసు ప్రభువు వారు మన యొక్క పాపాల కోసం, మనల్ని రక్షించడం కోసం తన యొక్క పవిత్ర శరీరాన్ని, తన యొక్క పరిశుద్ధ రక్తాన్ని త్యాగం చేశారు. ఈ యొక్క సిలువే తన యొక్క ప్రేమకి చిహ్నంగా పునీత జాన్ బెర్క్‌మన్స్ గారు నమ్ముతూ మనందరికీ బోధిస్తూ ఉన్నారు. ఇంకో రెండో వస్తువు ఏంటంటే జపమాల. పునీత జాన్ బర్గ